రైతులకు, ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. Welcome to KRK Reddy YouTube channel. జనవరి 23వ తారీఖున చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో 40 నుంచి 45 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 30 నుంచి 32 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 27 నుంచి 32 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 25 నుంచి 30 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 20 నుంచి 32 రూపాయలు. వరి వంకాయ కిలో 10 నుంచి 14 రూపాయలు. ఉజాల వంకాయ కిలో 7 నుంచి 10 రూపాయలు. పాల్యం వంకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. బంగాళదుంప 44 కిలోల బస్తా 1400 నుంచి 1600 రూపాయలు. పెద్ద కాకర కిలో 12 నుంచి 15 రూపాయలు. పన్నీర్ కాకర కిలో 20 నుంచి 22 రూపాయలు. సొరకాయ కిలో 15 నుంచి 18 రూపాయలు. బీరకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. బెండకాయ కిలో 25 నుంచి 30 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో 24 నుంచి 27 రూపాయలు. క్యాబేజీ 35 కేజీల బస్తా 200 నుంచి 280 రూపాయలు. కాలీఫ్లవర్ 20 కేజీల బస్తా 280 నుంచి 300 రూపాయలు. ముల్లంగి కిలో 10 నుంచి 15 రూపాయలు. దోసకాయ 18 కేజీల బస్తా 130 నుంచి 150 రూపాయలు. టమేటా 15 కేజీల బాక్స్ 200 నుంచి 250 రూపాయలు. అలసంద కిలో 30 నుంచి 45 రూపాయలు. అనపకాయలు కిలో 45 నుంచి 50 రూపాయలు. కందికాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. ప్రతిరోజు వికోట వ్యవసాయ మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.